హాయ్ మామ, నేను మీ YESHU OFFICIAL. ఎప్పుడులాగా మనం ఒక తీట పని చేయకపోతే మనకు కుదరన్నాం కదా, అలా కోరుకొండ వెళ్ళొచ్చి ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్స్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఈ కోరుకొండ దగ్గర నుంచి ఇక్కడ అరౌండ్ 10 కిలోమీటర్స్ రేంజ్లో అయితే ఉంటుంది వాటర్ ఫాల్స్. ఇక్కడ చూసారు కదా, మంకీగాడు నా చెప్పులు ఎక్కడ ఎత్తుకెళ్ళిపోదామని చెప్పేసి చూస్తున్నాడు. అండ్ నేను మా వినాయకుడు అయితే ఇక్కడ అంతా పార్క్ అంతా తిరుగుతున్నాను అనమాట. ఇక్కడ ఏమన్నా ఉంటాయేమో అని చూడడానికి. ఇక్కడ తినడానికి అయితే ఐస్ క్రీమ్ అయితే ఉంది, బట్ కోతులు అయితే వచ్చేసి పట్టుకెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడ ఐస్ క్రీమ్స్ అయితే కొనుక్కుంటే. చూస్తున్నాం కదా, నడుచుకుంటూ అక్కడ టికెట్స్ అయితే తీసేసుకున్నాము. తర్వాత మళ్ళీ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. టికెట్స్ తీసుకోమని చెప్పారు మమ్మల్ని. అలా వ్యూ ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాను మామ నేను ఫుల్గా అయితే. తర్వాత అండ్ నాకు ఎప్పటికి వెళ్ళినా ఎలా క్యాప్చర్ చేయడం అయితే ఇష్టం అనమాట నేచర్ని ఫుల్గా. చూస్తున్నాం కదా, తర్వాత నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం బయటికి.
We came for park, water park, waterfalls.
Okay. తర్వాత అలా చూస్తే వర్షం అయితే స్టార్ట్ అయింది మామ. ఫుల్గా నేచర్ని చూసారు కదా, ఇదంతా భలే ఉంటుంది హిల్స్తో పాటు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాడు నేను బైక్ మీద డ్రైవ్ చేస్తుంటే. మేము సరదాగా వర్షం పడుతున్న అయితే అక్కడ ఉన్న అమ్మవారి ఊళ్ళో అయితే కోతి అయితే కూర్చుంది, చూసారు కదా. నాకైతే ఫుల్ ఆశ్చర్యం వేసింది అనమాట. అక్కడ ఎలా తింటుందో చూడండి ఒకసారి. మామ గుడి దగ్గర అయితే ఆగి పక్కన అయితే పెట్టాము మామ. ఇక్కడైతే ఫుల్గా రెయిన్ వస్తుందని చెప్పేసి బైక్స్. అండ్ నేను మా వినాయకుడు ఒక బైక్ మీద అయితే వచ్చేసాం మామ. అండ్ ఫుల్గా అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం మేము. అండ్ నేను మా వినాయకుడు అయితే పక్కన అయితే ఆపాము స్వీట్ కార్న్ అయితే తినడానికి. అండ్ ఇంకా వాళ్ళైతే ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళని అయితే ముందు పంపించేసి మేమైతే తింటున్నాం అనమాట. Do follow YESHU OFFICIAL.